అక్కడ కూటమి అభ్యర్థుల్లో కొత్త టెన్షన్ పట్టుకుందట. టికెట్ దక్కని వారి మద్దతు ఉంటుందా లేక మేడిపండు మాదిరిగా అవుతుందా అని నిద్రాహారాలు మానేసి మరీ ఆందోళన పడుతున్నారట. పైకి సరే అంటున్నా ఎక్కడ ఏ రూపంలో జర్కిస్తారోనంటూ గూఢాచారులను కూడా పెట్టుకుంటున్నారట. ఇంతకీ ఎక్కడుందా వాతావరణం? అభ్యర్థులకి అంత భయం ఎందుకు పట్టుకుంది?
ఉమ్మడి చిత్తూరు జిల్లా కూటమి అభ్యర్థుల్లో కొత్త టెన్షన్ పట్టుకుంటుందట. సీటు సాధించిన ఆనందం కంటే రాకుండా పోయిన వారి అలకలు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయట. తిరుపతి, మదనపల్లె, శ్రీకాళహస్తి, చిత్తూరు, సత్యవేడులో ఇలాంటి వాతావరణం ఉన్నట్టు తెలిసిందే. అలక మీదున్న ఆశావాహులు పైకి సెట్ అయినట్టు కనిపిస్తున్నా లోలోపల ఏం గోతులు తీస్తున్నారోనన్న టెన్షన్ అభ్యర్థుల్ని వెంటాడుతుంది. తిరుపతి జనసేన అభ్యర్థిగా బరిలో ఉన్నారు ఆరణి శ్రీనివాసులు. అయితే ఆయన రాకను స్థానిక టీడీపీ జనసేన క్యాడర్ వ్యతిరేకించింది. తనకు టికెట్ దక్కకపోవడంపై మీడియా ముందే కంటతడి పెట్టుకున్నారు టీడీపీ నేత సుగుణమ్మ. ఆమెతో పాటు టీడీపీ నుంచి ఐదారుగురు, జనసేన నుంచి ఇద్దరు తిరుపతి టికెట్ ఆశించారు. వాళ్ళెవ్వరికీ కాకుండా చిత్తూరుకు చెందిన ఆరణి శ్రీనివాసులకు టికెట్ దక్కింది. దీంతో వారం పాటు రచ్చరచ్చ చేశారు ఆశావాహులు. తర్వాత అధిష్టానం ఆదేశాలతో టీడీపీ నేతలంతా వెనక్కి తగ్గారు. పార్టీ నిర్ణయానికి కట్టుబడి శ్రీనివాసుల గెలుపునకు కృషి చేస్తామని ప్రకటించారు. ఇక జనసేన నేత హరిప్రసాద్ ఇప్పటికే మద్దతు పలికారు. ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ మాత్రమే ఇంకా అలకపాన్పు మీద ఉన్నట్లు సమాచారం. ఇవన్నీ వారంలో సెట్ అవుతాయని, తప్పనిసరిగా వారి నుంచి సహకారం లభిస్తుందని ఆశావాహంగా చెబుతున్నారు ఆరణి.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
ఇక మదనపల్లెలో కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చిన షాజహాన్ కు టికెట్ ఇవ్వడంతో టీడీపీ నేత దొమ్మాలపాటి రమేష్, జనసేన నేత రామ్దాస్ చౌదరి నిరాశపడ్డారు. 2 రోజులు మౌనంగా ఉన్న ఇద్దరు రెబల్స్ గా బరిలో దిగడానికి సై అంటున్నారట. మిగిలిన నేతలు పార్టీ ఆదేశాలతో కలిసి పనిచేస్తామని హామీ ఇచ్చారు. దీంతో ఎవరు ఎప్పుడు ఎలా మారతారోనని తెగ టెన్షన్ పడుతున్నారట షాజహాన్. ఇక సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంకు సీట్ ఇవ్వకూడదని ధర్నాలు చేసిన వాళ్ళు సైలెంట్ అయ్యారు. ఇదే పరిస్థితి కాళహస్తి, చిత్తూరులో కూడా ఉంది. సర్లే కానియండి అంటూ ఊకొట్టారు 3 పార్టీలకు చెందిన నియోజకవర్గాల ముఖ్యులు. కానీ ఆ ఊకొట్టడమే అభ్యర్థుల్ని కంగారు పెడుతుందట. సరేనన్న మాట మనస్ఫూర్తిగా అంటున్నారా లేక కనిపించకుండా సీటు కింద ఎర్త పెడుతున్నారా అన్న డౌట్స్ పెరుగుతున్నాయి. ఎవర్ని కదిలించినా ఏమో లోగుట్టు పెరుమాళ్ల కెరక అంటున్నారు తప్ప అవును వాళ్ల మీద నమ్మకం కుదిరిందన్న మాట మాత్రం రావడం లేదంటున్నారు. అసంతృప్త నేతలు ఆయా అభ్యర్థులతో కలిసి ప్రచారానికి, సభలు, సమావేశాలకొస్తున్నా తమ వర్గం అండగా ఉంటుందని చెబుతున్నా అభ్యర్థుల్లో మాత్రం ఎక్కడో ఏదో తేడా కొడుతుందట. దానికి తోడు అభ్యర్థుల అనుచరులు కూడా అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టు వార్తలు మోసుకొస్తూ ఉండటంతో మరిన్ని డౌట్స్ పెరుగుతున్నట్టు తెలిసిందే. దీంతో ఇక లాభం లేదనుకుని ఆయా నేతలు అసంతృప్తుల మీద నిఘా పెడుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. వాళ్ల కదలికలు ఎలా ఉన్నాయి? నిజంగా పార్టీ చెప్పినట్లు పనిచేస్తున్నారా లేక ప్రత్యర్థులకు లీకులిస్తున్నారా అంటూ ఎప్పటికప్పుడు తమ మనుషుల ద్వారా ఆరా తీస్తున్నట్టు తెలిసింది. ఈ పరిస్థితి ముఖ్యంగా తిరుపతి, మదనపల్లె, సత్యవేడులో ఎక్కువగా ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. తమ మనుషులిచ్చే ఫీడ్బ్యాక్ ద్వారా ఆయా నేతలకిచ్చే ప్రాధాన్యతలో మార్పులు చేసుకుంటున్నట్టు టాక్ నడుస్తుంది. ఈ క్రమంలో అసంతృప్త నేతల సమావేశం ఉందంటే చాలు షేక్ అవుతున్నారట ఆయా అభ్యర్థులు. ఎప్పుడెలాంటి నిర్ణయాలు తీసుకుంటారోనని టెన్షన్ పడుతున్నారట. చేయాల్సిన ఎన్నికల ప్రచారం కంటే వీళ్ల పంచాయతీనే ఎక్కువైందంటూ పలువురు అభ్యర్థులు బహిరంగంగానే అసహనం వ్యక్తం చేసినట్టు తెలిసింది. ఇలా పైకి సైలెంట్ గా ఉండి మద్దతు తెలిపిన నేతల వ్యవహారం చివరకు మేడిపండు సామెతలా మారకుండా చూసుకోవడానికి ప్రత్యేక ఆఫర్స్ కూడా సిద్ధమవుతున్నాయట. మరి కడదాకా వెంట ఉండి గెలుపు తీరాలకు చేరుస్తారా లేక మధ్యలోనే హ్యాండ్ ఇచ్చేస్తారా అన్నది చూడాలి.